హాయ్ అండి, అందరికీ కూడా శ్రావణ మాసం శుక్రవారం వరలక్ష్మీ వ్రత శుభాకాంక్షలు. నేను మా అమ్మవారిని చూడండి, నేను నైట్ తయారు చేశాను. చాలా సమయం పట్టింది. మామూలుగా అమ్మవారిని నేను ఒక 8-9 ఇయర్స్ నుంచి ఇట్లా రెడీ చేస్తున్నాను. అంతకుముందు అయితే మేమైతే యాక్చువల్గా పసుపు గౌరమ్మని చేసుకొని కలశం పెట్టుకొని అమ్మవారి వ్రతం చేసి మా నైబర్స్ని చూశాను. మా పక్కింటి కవిత చాలా బాగా అందంగా డెకరేట్ చేస్తుంది అమ్మవారిని, చాలా అలంకరిస్తుంది. నవవిధ భక్తి మార్గాల్లో అభిషేకం ఒకటి, ఆ తర్వాత అలంకరణ అంటే నాకు చాలా ఇష్టము. ఆవిడని చూసి నేను కూడా మోటివేట్ అయిపోయి చేసుకోవాలని చెప్పేసి నేను ఈ విధంగా 8 ఇయర్స్ నుంచి రెడీ చేశాను. అంటే ఒక 2 ఇయర్స్ తను చూయించింది నాకు. నేను నెమ్మది నెమ్మదిగా ఎవ్రీ ఇయర్ కొంచెం కొంచెం డెకరేట్ చేసుకుంటూ మోటివేట్ అవుతూ ఈ విధంగా తయారు చేశాను. మరి ఇంకెందుకు ఆలస్యము, సర్వే జన సుఖినో భవంతు. అందరి ఇళ్లలో కూడా అందరూ మంచిగా అమ్మవారిని వేడుకోండి, అందరి కోరికలు తీరాలి, అన్ని ఫ్యామిలీస్ కూడా హ్యాపీగా ఉండాలి. ఇంకెందుకు ఆలస్యము, వ్రతం ఆచరించేద్దాం, ఓకేనా?
ఓం దీపాధిష్టాన దేవతాయే నమో నమః. అలంకరణం కృత్వా దీపదేవతాయే నమో నమః. ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. రెండు అక్షతలు కూడా వేసి దీపం దగ్గర ఓ పుష్పం కూడా వేసి నమస్కారం చేయండి. దీపాధిష్టాన దేవతాయే నమో నమః. ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. మంగళ జయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః. येషామిందీవరశ్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయ నమామ్యహం. సర్వే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. ఓం వాణీ హిరణ్యగర్భాభ్యా నమః. ఓం శచీ పురందరాభ్యా నమః. ఓం అరుంధతి వసిష్ఠాభ్యా నమః. శ్రీ సీతారామాభ్యా నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు. ప్రాణానాయమ్య దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణ మాసే నామధేయః ధర్మపత్ని సమేతః చెప్పుకున్న తర్వాత నమస్కారం చేసి చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య వస్త్రరత్న కాంచనాది సకల సంపత్ ప్రాప్త్యర్థం గోమహిష్యాది పశుబాహుళ్య సిద్ధ్యర్థం అశ్వాది సకల వాహన సిద్ధ్యర్థం మతు సమీపవర్తి జనానుకూల్య సిద్ధ్యర్థం శ్రీ వరలక్ష్మి పరాంబిక దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం అస్మిన్ దివసే శ్రీ వరలక్ష్మి వ్రతాఖ్యై శుభకర్మణి ఆదౌ నిర్విఘ్న పరిసమాప్త్యర్థం శ్రీ మహాగణాధిపతి చెంబులో శ్రీకారం చుట్టండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు శ్రీ మహాగణాధిపతి పూజార్థం దురితక్షయకారకాః కలశోధకేన సమేతం మహాగణపతిమావాహయామి స్థాపయామి పూజయామి. అలా గణపతి దగ్గర వేసేయండి ఆ పుష్పాన్ని. రెండు నక్షత్రం కూడా వేయండి. అలాగా స్థిరోభవ వరదోభవ స్థాపితో భవ ఇష్టకామ్యార్థ ఫలసిద్ధితో భవ స్థిరాసనం గురు ధ్యానం. సరే, మళ్ళా ఓ పుష్పం వచ్చి నమస్కారం చేయండి. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముప పట్టుకు నమస్కారం చేయమ్మా. కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీ మహాగణాధిపతి నమః. ధ్యాయామి. వేసేయండి గణపతి. మహేరణాయ చక్షసే యోవశ్యవత వారసస్తస్య భాజయతే హరః ఉషతీరివ మాతరః తస్మారంగమామవో యస్య క్షయాయ ఆపో జనయథా జనః. శ్రీ మహాగణాధిపతి నమః. శుద్ధోదక స్నానానంతరం శుద్ధాచమని సమర్పయామి. చాలమ్మ. వస్త్రం ఈసారి ఇందాక నేను పవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాదు ఆయుష్యమగ్రియం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు తేజః. శ్రీ మహాగణాధిపతి నమః. యజ్ఞోపవేత సమర్పయామి. వేసేయమ్మ. ఈసారి ఓ పుష్పం గంధంలో ముంచి ఆ పుష్పాన్ని వేసేయండి. గంధద్వారాంధరాదర్శాం నిత్యపుష్టాం కరీషణీం ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోపయే శ్రియం. శ్రీ మహాగణాధిపతి నమః. పుష్పం వేసేయలాగా. శ్రీ మహాగణాధిపతి నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. మళ్ళా ఓ పుష్పం పుచ్చి ఓం ఆయనేతే పరా ఓం వనస్పతిర్భవైర్దివ్యైర్నానాగంధే సుసంయుతః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతి నమః. ధూపమాగ్రాపయామి. దయచేసేయండి. నమోస్తుతే శ్రీ మహాగణాధిపతి నమః. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. అవసరార్థం గుడోపహార సహిత కదలీఫలే నైవేద్యం సమర్పయామి. ఆ పుష్పంతో 5 సార్లు చూపించండి అలాగే. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఓం సమ్రాజం చ విరాజం చాభిశ్రేర్యాత్మలక్ష్మీరాష్ట్రస్య ముఖేతయా ఆసగుంసు సంతతశ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు నిత్యశ్రీరస్తు. శ్రీ మహాగణాధిపతి నమః. అనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఒకనే ఆత్మ ప్రదక్షిణాది సర్వోపచార పూజాన్ పరికల్పయామి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయమితి మాం మత్వా క్షమస్వ గణాధిప. అపరాధ నమస్కారం సమర్పయామి. రెండు అక్షతలు తీసుకుని నీళ్లు పోసుకుని ఆ పళ్ళెలో వదిలిపెట్టండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తతస్తుతే. అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజయా చ భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ మహాగణాధిపేవి శతమూల శతాంకుర సర్వగం హరతు మే క్షేమాయ పునరాగమనాయ చ.
ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ముక్కు పట్టుకోండి. ఓ మంగుళ్యాగ్రే నాసికాగ్రే సంపీడ్యం పాపనాశనం ప్రణయామిత సంప్రోక్యం ఋషిభిః పరికల్పితం. వదిలేసి మమ అనుకోండి. యజమాన్యస్య ఉపాత దుర్తక్షయద్వారా ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య వస్త్రరత్న కాంచనాది సకల సంపత్ ప్రాప్త్యర్థం గోమహిష్యాది పశుబాహుళ్య సిద్ధ్యర్థం అశ్వాది సకల వాహన సిద్ధ్యర్థం మతు సమీపవర్తి జనానుకూల్య సిద్ధ్యర్థం మమ గృహే అష్టలక్ష్మీ స్థిరనివాస యోగ్యత సిద్ధ్యర్థం మమ సకల ఐశ్వర్య సిద్ధ్యర్థం మమ మనోభీష్ట ఫల సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ ఫల సిద్ధ్యర్థం. అలాగే చెప్పండి, మమ దీర్ఘ సౌమంగళ్యత్వ సిద్ధ్యర్థం మమ అపమృత్యు పరిహార ద్వారా ఆయుష్య అభివృద్ధి సిద్ధ్యర్థం అనేన అస్మిన్ దివసే శ్రీ వరలక్ష్మి పరాంబికా దేవత సంపూర్ణ అనుగ్రహత సిద్ధ్యర్థం యథాశక్తి వరలక్ష్మి వ్రతాఖ్యం కరిష్యే. తదంగ కలశారాధనం కరిష్యే. తదంగ ప్రతిమాశోధనం కరిష్యే. ఈసారి అక్షతలు మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదోధ యజుర్వేద సామవేదో హ్యథర్వణః అంగే చ సహితాः సర్వే కలశ అంబుసమాశ్రితాः. కలశే ఉదకం నిక్షిప్య. ఈసారి ఏం చేస్తారండి? తానుభోపయతే శ్రీ వరలక్ష్మీ స్వరూప కలశం ఆవాహయామి స్థాపయామి పూజయామి. రెండు నక్షత్రాల కలశం మీద వేయండి. స్థిరో భవ వరదో భవ స్థాపితో భవ ఇష్టకామ్యార్థ ముతోష మధవత్పార్థవం రజః మధుద్యోరస్తురపిత మధువాన్నో వనస్పతి మధుబాగు అస్తు సూర్యః మా ద్వీర్ఘావో భవంతు నః స్వాదుపవసుదివ్యాయ ధర్మణే స్వాతంత్రాయ సోహవే ఏతు నామనే స్వాదర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుభాగం అదాభ్యః. ప్రారంభం చేసుకుంటాం. ఈసారి ఓ పుష్పం వచ్చి నమస్కారం చేయండి. ఓం హిరణ్యవర్ణాం హరణీం సువర్ణ రజత స్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. శ్రీ వరలక్ష్మీ పరాంబికాదేవ్యై నమో నమః. మనఃపూర్వక ప్రార్థన నమస్కారం సమర్పయామి. ఈసారి పుష్పం అమ్మవారి దగ్గర వేసేయండి. ఈసారి పూజ అమ్మవారి దగ్గర, ఆ రూపు దగ్గర, కలశ దగ్గర కూడా చేస్తున్నాండి. మళ్ళీ ఒక పుష్పం వచ్చి నమస్కారం చేయండి. తాం ఆవహ జాత వేదో లక్ష్మీమనపగామిని యస్యాం. ఈసారి ఇలాగ మళ్ళీ దాంతో నీళ్లు అమ్మవారి యొక్క పాదాలు చూపించి అలా పల్లెలో పెట్టడం, అలాగే హస్తాలకి, అలాగే ముఖానికి. ఓం అశ్వపూర్వామృత మధ్యాం హస్తినాథ ప్రబోధిని శ్రియం దేవి మహోపయ శ్రీర్మాదేవి శతాం శ్రీ వరలక్ష్మీ ప్రాపగా దేవి నమః. పాదయోః పాద్యం సమర్పయామి. మళ్ళా కాంసోస్మితాం హిరణ్య ప్రాకారామ అర్ద్రాంజ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే మొహాన్ని చూపించండి. ఓం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవచుష్టాముదారాం త్వాం పద్మినేమేం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మే నస్యతాం త్వాం వృణే. శ్రీ వరలక్ష్మీ పరాంబికా దేవి నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి చ. ఓం ఉపైతు మాం దేవసకః కీర్తిశ్చ మరణాసః ప్రాతర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమృత దదాతు మే. శ్రీ వరలక్ష్మీ పరాంబికా దేవి నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. అలా చూపించి అలా పెట్టేసేయండి, పల్లెలో పెట్టేసుకోండి. సరే, గాజులు ఉన్నాయి కదా, గాజులు అమ్మవారు చూపించి పక్కన పెట్టుకోండి. ఓం క్షుప్తివాశామలాంగ్య నమః. పాదౌ పూజయామి. ఓం చపలాయే నమః. జానని పూజయామి. ఓం పీతాంబరాయే నమః. ఊరు పూజయామి. ఓం కమలవాస కటిం పూజయామి. ఓం పద్మాలయాయే నమః. నాభిం పూజయామి. ఓం మదనమాత్రే నమః. స్తనౌ పూజయామి. ఓం లలితాయే నమః. భుజద్వయం పూజయామి. ఓం కంబుకంఠ్యే నమః. కంఠం పూజయామి. ఓం సుముఖాయే నమః. ముఖం పూజయామి. ఓం శ్రియై నమః పూజయామి. ఓం సువాసికాయే నమః. నాసికాం పూజయామి. శ్రీ వరలక్ష్మీ పరాంబికాదేవి నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనం సమర్పయామి. ఒక నీళ్ళు చుక్క జల్లలాగా కళ్ళకద్దుకోండి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. తేజో నీరాజనం చక్షుస్రషిధారయ. ఈసారి పుష్పాలు అక్షతలు పట్టుకుని లేచి నుంచి నమస్కారం చేయండి. ఓం లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగ కళ్ళకద్దుకోండి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. తేజో నీరాజనం చక్షుస్రషిధారయ. పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాప కర్మాహం పాపాత్మ పాపశంభవి త్రాహి మాం కృపయా దేవి శరణాగత వత్సలే. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జగదీశ్వరి. శ్రీ వరలక్ష్మీ పరాంబికా దేవి నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. భ్యాం కర్ణాభ్యాం ప్రణామోష్టాంగ ఉచ్యతే. శ్రీ వరలక్ష్మీ పరాంబికా దేవి నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. కూర్చోండి, లెంపలు వేసుకోండి. చెప్పండి, అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ జగదీశ్వరి. అపరాధ ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. ఈసారి అక్షతలు తీసుకుని నీళ్లు పోసుకుని ఆ పల్లెలు వదిలిపెట్టేయండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జగదీశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే. అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజయా చ భగవాన్ సర్వాత్మకః. సర్వం శ్రీ వరలక్ష్మీ పరాంబికా దేవత సుప్రీణాతు సుప్రీత సుప్రసన్న వరదో భవతు. శ్రీ వరలక్ష్మీ పరాంబికా దేవత ప్రసాదం. మీరు పూజ చేసినటువంటి కుంకుమను బొట్టు పెట్టుకోండి. వరలక్ష్మీ పరాంబికా దేవత ప్రసాదం శిరసా గృహ్ణామి. పుష్పవేది పరమేశ్వరుడు కైలాస పర్వతంలో చక్కగా ప్రమథగణాలతోటి కూర్చున్న సమయంలో పార్వతీ అమ్మవారు పరమేశ్వరుని చూసి, నాథా, భూలోకంలో ఉండేటటువంటి స్త్రీలకి సకల సౌభాగ్యాలు కలగే ఉపాయం ఏదైనా ఉందా అని అడిగితే, అప్పుడు సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీ అమ్మవారికి చెప్పినటువంటి అద్భుతమైన విషయాన్ని మీకు ఈ రోజు నేను చెప్తున్నాను, వినండి.
ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా రమ్మనుచు పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందుమమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందుమమ్మ. బాలవైతే ఎత్తుకుందు మహాలక్ష్మి తల్లి, పసిడి బుగ్గల పాలవెల్లి. పసిబాలవైతే ఎత్తుకుందు మహాలక్ష్మి తల్లి, పసిడి బుగ్గల పాలవెల్లి. పూలు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా రమ్మను చూపించి కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందుమమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందుమమ్మ, ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా రమ్మను చూపించి కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందుమమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందుమమ్మ.